మన అరకులో ఉన్న కాంతార ఈశ్వరుడి పూదోట అయితే ఇదే. సముద్ర మట్టానికి 4236 అడుగుల ఎత్తులో అయితే ఉంది. హాయ్, ఏం పేరు? హాయ్ అండి, welcome to Prayanam. ఈరోజైతే మనం సుంకరమెట్ట విలేజ్లో ఉన్న చర్చ్ దగ్గర అయితే ఉన్నాము. ఇది చూడండి, మన నారాయణకైతే ఉంది కదా, ఇదే సుంకరమెట్ట చర్చ్, బాప్టిస్ట్ చర్చ్ అనమాట ఇది. ఈ చర్చిని 1939లో అయితే కట్టారంటండి. ఈ చర్చ్ సముద్ర మట్టానికి 4236 అడుగుల ఎత్తులో అయితే ఉంది. మన విశాఖపట్నంలో ఎత్తైన చర్చ్ ఇదేనండి, ఇంకేది కూడా ఇంత ఎత్తులో లేదు. ఒకసారి మీకు టాప్ వ్యూ కూడా చూపిస్తాను, చర్చ్ మొత్తం ఎలా ఉందో చూడండి. ఈ చర్చ్ దగ్గర చాలా మూవీస్ కూడా అయితే తీశారు. మీకు ఏమైనా తెలిస్తే కామెంట్ చేయండి. ఈ చర్చికి అయితే న్యూ ఇయర్ అలాగే క్రిస్మస్ పండుగలు అయితే జనాలు చాలా ఎక్కువ మంది వస్తారు, అంత ఫేమస్ అన్నమాట. బ్రిటిష్ వారి కాలంలో రైల్వే లైన్లు వేస్తున్నప్పుడు ఇక్కడే శిబిరం ఉండేవాళ్ళంటండి. వాళ్ళ కోసం ప్రార్థన చేసుకోవడం కోసం అయితే ఈ చర్చ్ అయితే నిర్మించారంట. అప్పటి నుండి ఇప్పటి వరకు అరకు ప్రజల్లో అలాగే పర్యాటకుల్లో ఈ చర్చ్ ఎంతో ప్రత్యేకంగా అయితే నిలిచింది. అరకు వెళ్ళిన ప్రతి ఒక్కరు కూడా ఇక్కడ విజిట్ చేస్తారు, ఫొటోస్ వీడియోస్ కూడా తీసుకుంటారు అనమాట. ఈ చర్చ్ ఎంతో పాతదైనప్పటికీ ఇప్పటికి కూడా ఇంకా దృఢంగానే ఉందన్నమాట. చూసారు కదా ఎలా ఉందో. హాయ్, ఏం పేరు? అమ్మో, ఇక్కడేనా మీది? ఎక్కడ వచ్చారా? చర్చికి వచ్చారా? బాయ్. సుంకరమెట్ట చర్చి నుండి మనం కొంచెం ముందుకు రాగానే మనం చూసేది అరకులో ప్రసిద్ధమైన కాఫీ ప్లాంటేషన్.
మన అరకులో ఉన్న కాంతార ఈశ్వరుడి పూదోట అయితే ఇదే. ఇక్కడే మనకి అన్ని స్పైసెస్ అన్నీ దొరుకుతాయి. మిరియాలు, అలాగే మన బిర్యానీ సామాన్లు అవన్నీ కూడా ఇక్కడ దొరుకుతాయి. అలాగే చుట్టూ అన్ని చూస్తారు కదా, కాఫీ తోటలు ఎన్ని ఉన్నాయో, మొత్తం అంతా కాఫీ తోటే. ఇక్కడున్న కాఫీ తోటలు సాధారణమైనవి కాదు. అరకు ట్రైబల్ కాఫీ ప్రపంచంలోనే పేరు తెచ్చుకున్న ఒక స్పెషల్ బ్రాండ్. ఇప్పుడు మనం చూస్తున్నది అరకులోనే పాపులర్ అవుతున్న వుడెన్ కెనాపీ వాక్. అంటే దాని అర్థం ఇక్కడ నడిచేది మనం నేల మీద కాదు, చెట్లపై దాని ఎత్తులో వేసిన వుడెన్ బ్రిడ్జ్ అని అర్థం. ఇక్కడ మీరు చూస్తున్న చెట్టు నల్ల మిరియాలు, అంటే బ్లాక్ పెప్పర్ చెట్టు. చూడండి ఎంత పొడవుగా ఉందో. స్పెషల్గా వీకెండ్స్లో అయితే ఈ కాఫీ ట్రైల్ పార్క్ అయితే అస్సలు ఖాళీ ఉండదు. చూడండి ఎంత రష్గా ఉందో కపుల్స్తో. చూసారు కదా, ఇవే కాఫీ పిక్కలు. చూడండి ఎలా ఉన్నాయి. ఇవి ఇక్కడ కూడా ఉన్నాయి కాఫీ పిక్కలు అనమాట. ఇవి ఈ రెడ్గా అయిన తర్వాత అవి కలెక్ట్ చేస్తారు, అవి ఎండబెడతారు. చూడండి ఉన్నాయి. చూడండి ఇవి ప్రజెంట్ అయితే ఇవి పచ్చగా ఉన్నాయి. ఇవి రెడ్గా అయిపోతాయి ఆటోమేటిక్గా. అవి పళ్ళు అయిన తర్వాత అవి కలెక్ట్ చేసేసి కాఫీ అయితే రెడీ చేస్తారు. ఎండబెట్టి పెద్ద ప్రాసెస్ ఉంటుంది అన్నమాట. చూడండి ఇవ్వండి కాఫీ పిక్కలు ఇవే. మన అరకు కాఫీకి అయితే వరల్డ్ వైడ్ మంచి డిమాండ్ అయితే ఉంది. ఇక్కడ మీరు చూస్తున్నవన్నీ కూడా మన ఈశ్వరుడు పూదోటలో పండినవే, అంతా ఆర్గానిక్. చూడండి ఒకసారి.
కాఫీ తోటలు అలాగే కెనాపీ వుడెన్ బ్రిడ్జ్ అయిపోయాక మనమైతే ఇప్పుడు అనంతగిరిలో ఉన్న వాటర్ ఫాల్స్కి అయితే వెళ్తున్నామండి. కాఫీ ట్రైల్ నుంచి మనం కింద దిగుతుంటే ఒక వ్యూ పాయింట్ అయితే కనిపిస్తుంది, దారిలోనే ఉంటుంది. ప్రెసెంట్ మనం ఇప్పుడైతే అనంతగిరి వాటర్ ఫాల్స్కి అయితే వచ్చేసామండి. ఇది చాలా అందమైన వాటర్ ఫాల్స్. చూడ్డానికి అంత పెద్దగా లేకపోయినా చాలా అందంగా ఉంటుంది. ఈ వాటర్ ఫాల్స్కి ఇక్కడికి వచ్చిన ఏ టూరిస్ట్ అయినా సరే విజిట్ చేయకుండా వెళ్ళరండి. ఎక్కువగా ఫ్యామిలీస్తో వచ్చిన వారు తప్పకుండా ఈ వాటర్ ఫాల్స్కి అయితే వెళ్తారు. ఇప్పుడు మీకు మా పక్షిరాజు చూపిస్తాడు చూడండి, పైనుంచి మొత్తం వ్యూ చూపిస్తాడు మీకు. ఫ్యామిలీతో చిన్న పిక్నిక్ లా ప్లాన్ చేసుకోవాలనుకుంటే ఈ 3 ప్లేసెస్ పర్ఫెక్ట్ అని నేను చెప్తాను. ఈ వాటర్ ఫాల్స్ మాన్సూన్ సీజన్లో ఇంకా అందంగా కనిపిస్తుంది. ఫైనల్గా నేను చెప్పేది ఏంటంటే సుంకరమెట్ట చర్చి యొక్క ప్రశాంతత, కాఫీ పొలాల సువాసన, చెట్లపై నడిచే కెనాపీ వాక్, అనంతగిరి జలపాతం గర్జన, ఇవన్నీ కలిసి అరకు ప్రయాణాన్ని మళ్ళీ మళ్ళీ అయితే మనకి చేయాలనిపిస్తాయి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేసి మీ ఫ్యామిలీతో షేర్ చేసుకోండి. అలాగే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. నెక్స్ట్ వీడియోతో కలుసుకుందాం. Bye bye. Thank you.